Hi friends, welcome back to my channel. మీరు చూస్తున్నారు భాగ్యశని ఛానల్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి నేను చిన్నన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. రెడీ అయ్యాను. ఫుల్గా వర్షం వచ్చింది. అక్కడ మన ఇంటి ముందు చూడండి పావురాలు వచ్చినాయి అనమాట.
హాయ్ పావురమ్మా, హాయ్ పావురమ్మా.
చూస్తూ ఉండండి. అలాగే చిన్నన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమేమి చేసాము, ఎలా గడిపాము అనేది ఈ వీడియోలో అయితే చూడండి. అలాగే నా ఛానల్ని కనుక కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలంటే ఖచ్చితంగా బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఇక్కడ చూడండి పావురం వచ్చింది కదా, 2-3 వచ్చాయన్నమాట. నేను వర్షం వస్తానే ఉంది అప్పటికి. సో తగ్గిన తర్వాత వెళ్దామని చెప్పేసి నిదానంగా అయితే షూట్ చేశాను అనమాట. వర్షం వచ్చేది, అలాగే నేను మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేది అన్నీ షూట్ చేశాను అనమాట. మీతో షేర్ చేసుకుంటే బాగుంటుంది. ఎప్పుడు కుకింగ్స్ అలాంటివి కాకుండా ఇవి కూడా పెడితే బాగుంటుంది వ్లాగ్ లాగా అని చెప్పేసి తీస్తున్నాను ఫ్రెండ్స్.
రెండు వచ్చేసినాయి, రెండు వచ్చేసినాయి.
స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ 2 పావురాలు అయితే వచ్చినాయి. చాలా బాగున్నాయి కదా. నేను రోజు రైస్ అలాంటివి వేస్తూ ఉంటాను. సో అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. వర్షం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మన ఇంటి ముందుకి వస్తాయి అన్నమాట. సో ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, చిన్నని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఓకే,
వెళ్ళిపోయింది.
ఇక్కడ అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చానన్నమాట. మా జాకీ గారి రియాక్షన్ చూడండి ఎంతగా అరుస్తుందంటే చాలా చాలా. చూడండి నేను వచ్చానని తను ఎంత ఫన్నీగా ఉందో, అస్సలు వదలట్లేదు ఫ్రెండ్స్. చాలాసేపు ఆడుకుంది అలానే. వేరే వాళ్ళు వస్తే అలానే అరుస్తూ ఉండేది, కానీ నేను చాలా రోజుల తర్వాత వచ్చాను కదా. చాలా రోజుల తర్వాత వచ్చినా కూడా సో అది నన్ను గుర్తుపట్టిందనమాట. అది చిన్నప్పుడు వెళ్ళానన్నమాట. ఇప్పుడు కొంచెం పెద్దదైంది చూడండి. చిన్నప్పుడు వీడియో నేను లైవ్లో చేశాను కదా, అదనమాట. ఇప్పుడు పెద్దదైపోయింది. ఇప్పుడు మా నాన్నగాడు వచ్చేసి మ్యాగీ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఫుల్గా వర్షం వచ్చింది కదా ఫ్రెండ్స్. వర్షం వచ్చేసరికి పిల్లలందరూ ఉన్నారు, వాళ్ళ తమ్ముళ్ళు ఉన్నారు, వాళ్ళ మరదళ్ళు ఉన్నారు కాబట్టి వాడు మ్యాగీ చేస్తున్నాడు. చూడండి ఎన్ని నీళ్ళు పోస్తున్నాడో. అలాగే మ్యాగీ బాయిల్ అవ్వకుండానే పౌడర్ వేసేస్తున్నాడు. మ్యాగీలో వేస్తాం చూడండి, ఆ పౌడర్ వేస్తున్నాడు. ఏం చేస్తున్నారు మమ్మీ అంటూ జోయల్ వచ్చాడు అనమాట. మ్యాగీ చేస్తున్నాం నాన్న అని చెప్పి వాళ్ళ మమ్మీ చెప్పింది. చూడండి ఏ విధంగా ప్రిపేర్ చేస్తున్నాడో. వాటర్ హీట్ అవ్వకుండానే మ్యాగీ వేసేసాడు అనమాట. చాలా ఫన్నీ అనిపించింది. సో మీతో కూడా షేర్ చేసుకుంటే చాలా చాలా ఫన్నీగా ఉంటుందని చెప్పేసి షేర్ చేస్తున్నాను. సో ఈ విధంగా వాటర్ వేసి ఆ పౌడర్ వేసిన తర్వాత మ్యాగీ వేసేసాడు. దాంట్లో ఇంకేమీ లేదు, నాకు అలా అయితేనే ఇష్టం అని చెప్పాడనమాట. సో చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే వీళ్ళు ఎలా మ్యాగీ ఎలా తిన్నారు, అలాగే మేము ఏమేమి చేసామనేది కూడా ఈ వీడియోలో స్కిప్ చేయకుండా చూడండి. నా వల్ల కాదక్క అని చెప్పేసి అక్కడ చూడండి ఎలా చేస్తున్నాడు ఇక్కడ. ఇప్పుడు మ్యాగీ అయితే రెడీ అయిపోయింది. పిల్లలైతే టీవీ చూస్తా చాలా కామ్గా ఉన్నారు. చూడండి ఫన్నీ వీడియోస్ చూస్తూ ఉన్నారు. ఫుల్ వర్షం వస్తుంది, వాళ్ళ అన్నయ్య ఏమో మ్యాగీ రెడీ చేస్తున్నాడు, ఇక్కడేమో ఫన్నీ వీడియో అయితే పెట్టాడనమాట. సో ఈ మ్యాగీ రెడీ అయిన తర్వాత అందరు కూర్చున్నారనమాట. కూర్చొని పిల్లలందరూ తినేశారు. వాళ్ళ అన్నయ్య చేశాడు కదా, వాళ్ళ పెద్ద అన్నయ్య చేసిన మ్యాగీ ఇలా తింటూ ఉన్నారు. ఆ తర్వాత వీళ్ళందరూ తిన్న తర్వాత మళ్ళీ క్యారమ్స్ ఆడదామని చెప్పేసి నన్ను కూడా కూర్చోబెట్టారనమాట. చూడండి ఇక్కడ నేను కూడా కూర్చున్నాను. నాకంటే బాగా ఆడుతున్నారు పిల్లలైతే, ఎందుకంటే డైలీ ఆడతారు కదా. సో నేనే ఎప్పుడో ఒక్కసారి కాబట్టి క్యారమ్స్ ఆడేది. వీళ్ళతో కూర్చొని కొద్దిసేపు అలాగా సరదా సరదాగా ఆడుకుంటూ కూర్చున్నాను అనమాట. చాలా చాలా బాగా జరిగిపోయింది ఈ డే అంతా. నేను కూడా మీతో షేర్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇలా షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా కూల్గా అండ్ వెదర్ కూల్గా ఉంది. చిన్నదినైతే ఫిష్ కర్రీ చేసిందనమాట. తినేసిన తర్వాత అవన్నీ తీద్దాం అనుకున్నాను కానీ లెంగ్త్ ఎక్కువైపోతుంది, చూడ్డానికి బోరింగ్గా అనిపిస్తుంది అని చెప్పేసి నేనేం చేశానంటే ఇలా కొన్ని కొన్ని మాత్రమే క్లిప్స్ తీసి పెట్టాను అనమాట. చిన్న పిల్లలు భలే ఆడుతున్నారు నాతో, వాళ్ళు నాకంటే చాలా బాగా ఆడుతున్నారు క్యారమ్స్ కూడా. అలాగే మేము క్యారమ్స్ ఆడుతూ ఉంటే మా జాకీ గారు చూడండి టీవీ చూస్తుంది. అక్కడ టీవీ పెడితే తను టీవీ చూస్తుంది అనమాట. వర్షం వస్తుంది, వర్షంలోనే కూర్చొని టీవీ చూస్తుంది అనమాట. అక్కడ కూర్చుంటే మన టీవీ యాజ్ టీజ్గా కనిపిస్తుంది అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.